సంక్షేమ పథకాలలో ముంపు గ్రామాలకు మొదటి ప్రాధాన్యత ఇస్తానని, ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల్లో మొదటి ప్రాధాన్యతగా ముంపు గ్రామాల కోసం ప్రకటిస్తామని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada అర్బన్ మండలం రుద్రవరం గ్రామంలో ప్రజాపాలన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సీఎం రేవంత్ రెడ్డి ముంపు గ్రామాలపై ప్రత్యేక దృష్టి పెట్టారని, అందులో భాగంగానే ముంపు గ్రామాలకు ఇందిరమ్మ ఇల్లు ప్రకటించారని అన్నారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా సీఎం ఇచ్చిన హామీని నెరవేర్చాలని కొనియాడారు. ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల్లో మొదటి ప్రాధాన్యతగా ముంపు గ్రామాలకు ఇస్తామన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ డైరెక్టర్ కత్తి కనకయ్య, మాజీ ఎంపీటీసీ సువర్ణస్వామి, మాజీ సర్పంచ్ ఊరడి రామరెడ్డి, నాయకులు బొమ్మ తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
మన మిడ్మానేర్ నిర్వాసితుల కోసం మన కోసం కష్టపడి ప్రతి ఒక్క విషయంలో అండదండలు అందించి మన ఎమ్మెల్యేగా దాదాపు ఇక అదృష్టమో దురదృష్టమో 17 రోజుల పని అడగడం జరిగింది. 200 మందికి 12,000 భరోసా వస్తుండే అనేది అభిప్రాయం. ఎందుకనంటే.
ఇప్పటి వరకు మీ మీ ద్వారా వచ్చిన దరఖాస్తులు మీ సేవ ద్వారా కానీ, గ్రామ కార్యదర్శికి ఇచ్చినవి కానీ, ఎండిఓ ఆఫీసులు ఇచ్చినవి కానీ, ప్రజాపాలనలు ఇక్కడనే మనం పెట్టుకున్నప్పుడు ఎవరైతే ట్రిక్కులు పెట్టినటువంటిది కానీ వాటన్నింటినీ క్రోడీకరించి ఆ దరఖాస్తులను అర్హుల అనర్హుల చెప్పడానికి ఒక రూపంలో వచ్చినటువంటిది. అవే వాళ్ళకి మంజూరు కాబట్టి అని చెప్పడానికి, రానోళ్ళు మంజూరు కాలేదని చెప్పి ఎవరు కూడా అపోహ పడకండి. ఒకవేళ మీ గ్రామ పంచాయతీ లిస్టులో డిస్ప్లే చేస్తారు, అందులో మీరు రేషన్ కార్డు కోసం దరఖాస్తు ఇదివరకు పెట్టుకొని ఉంటే టెక్నికల్గా రాలేదనుకుందాం, మీరు ఇప్పుడు ఇవ్వండి, యాడ్ చేస్తాం. ఆనాడు ఇవ్వలేరు, ఈరోజు ఇవ్వచ్చు. ఈరోజు రాని వాళ్ళు కూడా ఏదైనా హాస్పిటల్ పనో, కొడుకు దగ్గరకో, బిడ్డ దగ్గరకో, ఇతరత్ర వ్యయానికి పోతే కూడా ఇబ్బంది లేదు, మీ సెక్రటరీకి ఇవ్వండి, లేదా ఎండి ఆఫీస్లో ఒక హెల్ప్ లైన్ కూడా పెడుతున్నాం, ఇవ్వండి. ఎవరూ ఆందోళన చెందవద్దని చెప్పండి. 10 సంవత్సరాలుగా కండ్లు కాయలు కాచలు ఎదురు చూసినాం. దేనికోసం? రేషన్ కార్డుల కోసం. ఆ రేషన్ కార్డులు ఇచ్చే ప్రక్రియ ప్రారంభమైంది. నాకు రేషన్ కార్డు కావాలంటే దరఖాస్తు పెట్టుకుని వారిది ఏమో పేరు ఇక్కడ ఉంది, ఒకవేళ వాళ్ళు పెట్టుకుంది లేనంత మాత్రం ఏమి ఇక్కడ నా పేర్లు అని చెప్పి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇది దరఖాస్తు మాత్రమే. మీరు ఈ రోజు కూడా దరఖాస్తు ఇవ్వండి. అందుకే ఇందిరమ్మ కమిటీ వేసినాం ఇక్కడ. ఇక సెక్రటరీ గారితో పాటు ఇందిరమ్మ కమిటీ కూడా ఉంటుంది కాబట్టి మీరు ఎవ్వరు ఆందోళన చెందద్దు. అదేవిధంగా క్లారిటీ లేదు ఇందిరమ్మ ఇండ్ల మీద అని చెప్పాలి. 4696 ఇండ్లు ఇచ్చినా కూడా క్లారిటీ లేదంటే నేనేమన్నా అర్థమవుతుంది నాకు. ఇంకా మీకు ఆల్రెడీ ముంపు గ్రామాలకు ఇచ్చినాం 4696. ఈ ఇందిరమ్మ సభలు జరుగుతున్న కాడ 3500 ప్రతి నియోజకవర్గం రాష్ట్రం అంతా జరుగుతుంది. కానీ ఇందిరమ్మ సభల కంటే ముందే ప్రత్యేక జీవో ద్వారా నెల 15 రోజుల క్రితం 4,696 ఇండ్లు మీకు మంజూరు కాబట్టి లబ్ధిదారుల ఎంపిక కూడా జరుగుతూ ఉంది. ఆ లిస్టు కూడా ఆల్రెడీ ఎండిఓ వరకు చేరింది. ఈ 4,696 డివైడ్ అయిపోయి 12 ఊర్లకు డివైడ్ చేసినాం. ఏదైతే 10,000 ఇళ్ళు ఉన్నాయో అందులో 496 వస్తే 40-45% ఉంటే ఆ ప్రకారం ఇప్పుడు ఇచ్చిన మొదటి దఫా. అరే గతంలో రానే రాకపోయి ఇప్పుడు వచ్చిన సగం సగం పంచుకుంటూ పోతే తప్పేం లేదు కదా. ఇప్పుడు ఈ సంవత్సరం కొన్ని, మరో సంవత్సరం కొన్ని అని చెప్పి నేను చెప్తున్నా. మీ బిడ్డకి ఇక్కడ నిలబడి ఎవరు బాధపడకో చెప్తున్నా. దానికి సంబంధించి అధికారులకు ఎప్పటికప్పుడు ప్రతినిత్యము వందల మంది ప్రజలకు కలిసి చెప్పేటువంటి కావు. అధికారులకు ఏ విధంగా చెప్తున్నాము, జరిగితే దయచేసి క్లారిటీ ఇస్తున్నాము. ఇందిరా మిన్ల పేరిట 5 లక్షలు ఇచ్చిన ఇచ్చే ఏర్పాటు చేసే బాధ్యత నాది. దయచేసి మీరు ఎవ్వరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇక మూడోది భరోసా, రైతు భరోసాకు సంబంధించి సరే మన భూములు కోల్పోయినాం, ఇక్కడ తక్కువ సంఖ్యలో రావడానికి అవకాశం ఉందేమో 12,000 ఇచ్చేటువంటి ఏర్పాటు. ఇంకోటి ఏదైతే 12,000 మనం భూమి లేని నిరుపేదలకు ఇవ్వాలనుకున్నాం, దానికి ఏ విధంగా క్రియేటివ్ అంటే గుర్తించాలని చెప్పంటే జాతీయ ఉపాధి హామీ పథకాన్ని పెట్టుకున్నాం. అందులో 20 రోజులు పనిచేస్తే వారికి 12,000 ఏటి ఇవ్వాలనుకుంటాం. మరి మా ముంపు గ్రామాలకు సంబంధించి మాకు మేము 20 రోజులు పనికి పోలేం కదా అని ఒక గ్రామం, మాకు ఉపాధి పని లేకుంటే కదా అని చెప్పినట్టు కూడా కొన్ని మా దృష్టికి వస్తున్నాయి. వాటిని కూడా ప్రత్యేకంగా పరిగణలో తీసుకోమని చెప్పి ప్రభుత్వాన్ని కోరడానికి కోసం నేను ప్రయత్నం చేస్తున్నా. ఇప్పుడు ఎండిఓ గారు చెప్పి మీకు ఇక్కడ ఆల్రెడీ మనం పోయిన సంవత్సరం అనుకో, పోయినసారి మనం మారుపాక దగ్గరికి వెళ్ళి పని చేయించినాం, ఏదో ఇబ్బంది కొడుముంజోలను తీసుకెళ్ళి పని చేయించినాం. అట్లా కాకుండా ఇక్కడనే చేయాలని చెప్పి పని చేసినాం. అందులో 20 రోజులు మీరు పని చేయని వాళ్ళు ఉండుంటారు. అది ఎట్లా అని చెప్పి కూడా ఆందోళన చేస్తున్నారు. నేనేమంటున్నా, స్పెషల్ కేసు కింద మీరు ఎన్నుకున్నది అందుకే కదా, ఏదైనా సమస్య వచ్చినప్పుడు పరిష్కారం చేయడానికైనా మాకు చెప్తే ప్రభుత్వంతో మాట్లాడతాం. మరి మీరు ఇచ్చిన దానిలో నా దగ్గర నా నియోజకవర్గంలో ముంపు గ్రామాలకు సంబంధించింది ఉంది, ఇది వరకు వాళ్ళకు ఉపాధి హామీ పథకం పెట్టలేము, మరి వాళ్ళకి భూమి లేదు. ఈ పథకం వాళ్ళు ఏం చేయాలంటే ఇప్పుడు ప్రత్యేక జీవో ఇస్తారా, వీళ్ళకి ఏమైనా ఆదేశాలు ఇస్తారా చూద్దాం. సమస్య వచ్చినప్పుడు నడుస్తూ ఉంటాం, కాలు ములుగు తాగుతామా, సైకిల్ ఎక్కి ప్రయాణం చేస్తాం, టైర్ పంక్చర్ అయితే ఏం చేస్తాం, పంక్చర్ చేయించుకుని బయలుదేరుతాం కదా. సరే ఈ రోజు పెద్ద పెద్ద కార్లు వేసిన కారు కూడా పంక్చర్ అయితే తాగుతావా, 10 నిమిషాలు వద్దా అంట. ఎందుకంటున్నంటే ప్రయాణం మనం కొనసాగే క్రమంలో దయచేసి ఎవరు నేను అనేక మార్లు చెప్పిన రాజకీయాలకు అతీతంగా పార్టీలకు అతీతంగా మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకుందామని చెప్పిన.